ఇప్పుడు నిశ్చలమైన స్థితిలో నిర్మలంగా, చాలా పవిత్రంగా, చాలా ప్రశాంతంగా ఉన్నారు. ఈ శ్వాస తీసుకోవడం వల్ల చాలా సంతృప్తిగా, చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంది మనకు. ఇలా మరలా ఒక 3 మార్లు దీర్ఘ శ్వాస తీసుకోండి. తీసుకున్న తరువాత శ్వాసతో అనుసంధించండి. అంటే మీ ఆలోచనలు అన్నీ కూడా శ్వాస మీదకి తీసుకురండి. ఎలా శ్వాస తీసుకుంటున్నాం, విడిచిపెడుతున్నాం గమనించండి. శ్వాస ఎలా మన ముక్కు రంధ్రాల ద్వారా లోపలికి వెళ్తూ ఉంది, గొంతు దగ్గర చల్లగా తగిలి శ్వాసకోశాలకు వెళ్తూ ఉంది. అక్కడికి వెళ్ళి ఊపిరితిత్తుల్లో బాగా విశాలంగా నిండుకుంటున్నప్పుడు బాగా అవి చాలా విశాలవంతమవుతుంది, చాలా శక్తివంతమవుతుంది. తర్వాత విడిచిపెడుతున్నప్పుడు అది మెల్లగా బయటకు వస్తూ ఉంది. ఇది శ్వాస విధానాన్ని గుర్తించే పద్ధతి. ఇప్పుడు ఏం చేస్తామంటే మనం అసలు ఇదివరకు మనం ప్రశ్నించుకున్న ప్రశ్నలకి వెళ్ళిపోతాం. నేను ఎవరిని? నేను ముందే చెప్పాను, అనుకున్నాను ఈ శరీరం నాదేని. అయితే ఇప్పుడు నాకు అర్థమైంది, ఈ శరీరం వేరు, నేను వేరు. అయితే ఈ శరీరము పంచభౌతిక దేహం వలన, ఆహార పదార్థాలు తినడం వలన ఇవి పెరుగుతూ ఉంది. ప్రకృతిని అనుసరించి వయసు పెరుగుతూ వస్తూ ఉంటుంది. కనుక ఈ శరీరం ఎప్పటికైనా నశించిపోయేది. అంటే ఈ శరీరానికి వయస్సు అనేది ఉంది. ఆ వయసు తర్వాత ఈ శరీరం నాకు అవసరం లేదు. నేను ఎవరిని అని తెలుసుకున్నప్పుడు నాకు ఈ శరీరం అవసరం లేదు. నేనెవరిని? నేను ఒక చైతన్య శక్తిని. నేను ఒక చైతన్య శక్తిని. నేను ఈ శరీరాన్ని నడుపుతున్నటువంటి ఒక చైతన్య శక్తిని. ఈ శరీరము ద్వారా, జ్ఞానేంద్రియాల ద్వారా, కర్మేంద్రియాల ద్వారా, మనసు అనే దానితో బుద్ధిని ఉపయోగించుకొని ఈ యొక్క భూమి అనేటటువంటి ఇది ఒక నాటక స్థలం, రంగస్థలం. దీని మీద నేను ఈ జన్మలో ఈ రూపం ధరించి తల్లిదండ్రులైనటువంటి భౌతిక శరీరాన్ని ఇచ్చినటువంటి, భౌతిక శరీరాన్ని ఇచ్చినటువంటి తల్లిదండ్రులు వారి యొక్క కీర్తిని నిలుపుతూ నేను జీవిస్తూ ఉన్నాను.
తల్లిదండ్రులైన వారికి నేను ఎప్పుడూ కూడా చెడ్డ పేరు తేను. ఎందుకు అంటే వారు నాకు జన్మనిచ్చారు కనుక. మరి ఇందులో ఉన్న నాకు జన్మనిచ్చింది ఎవరు అంటే నేను ఎవరినో నేను తెలుసుకోవాలి కనుక నేను ఒక చైతన్య శక్తిని. నా పేరు ఆత్మ, నా పేరు ఆత్మ, నేను ఆత్మస్వరూపాన్ని. నేను నిత్యము సత్యము సర్వస్వము సర్వకాల సర్వావస్థలయందు నేను నశించను. అంటే నాశనము లేనటువంటి ఆత్మశక్తి నేను. నేను ఒక చైతన్య శక్తిని, నేను ఆత్మస్వరూపాన్ని, నా పేరు ఆత్మ. నాకు అనేక గుణాలున్నాయి. ఈ గుణాలన్నీ నాకు ఎలా సంప్రాప్తమయ్యాయంటే ఈ శరీరము తల్లిదండ్రుల నుంచి ఏ విధంగా నాకు వచ్చిందో అదేవిధంగా నేను ఈ శరీరాన్ని అంటిపెట్టుకొని శరీరంలో ఉన్నాను కనుక ఈ శరీరంలో ఉన్నందుకు నేను భగవంతుడి నుంచి వచ్చాను అని తెలుస్తుంది. పరమాత్మ పరమాత్మ అతనే తల్లి తండ్రి గురువు దైవం సర్వస్వం జ్ఞానం అన్ని. ఆ పరమాత్మ అనేటటువంటి ఒక విశ్వరూప విశ్వ చైతన్య శక్తి నుండి నేను కర్మఫలాలు అనుభవించడానికి ఈ జన్మ తీసుకున్నాను. ఈ జన్మలో నేను ఎన్ని జన్మల నుంచి జన్మ జన్మల కర్మఫలాలను అనుభవించాలి కనుక ఈ సృష్టి అనే నాటక రంగస్థలము మీద, ఈ భూమి అనే ఈ గ్రహం మీద నేను నా పాత్రను నటిస్తూ ఉన్నాను. నేను ఒక పాత్రను నటిస్తూ ఉన్నాను. ఇదంతా కూడా నటనే. ఈ నటన అవగానే ఏ విధంగా పాత్రధారులు తమ వేషాన్ని తీసివేస్తారో నాటకంలో నటించేవారు, అలాగే ఈ జగన్నాటకం అనేటువంటి ఆ తల్లి తండ్రి పరమాత్మ అయినటువంటి ఆ పరమాత్మను ఆయన తత్వాన్ని తెలుసుకున్నాక ఈ వేషాన్ని తీసేసి మరలా నేను యథాస్థితికి వెళ్ళిపోతాను. వెళ్ళిపోయేటటువంటి ఒక చైతన్య శక్తిని నేను ఒక శాంతి స్వరూపాన్ని. ఎందుకు? నా తండ్రి విశ్వశాంతి, నాకు సర్వస్వమైనటువంటి తల్లి తండ్రి ఆయనే విశ్వశాంతి కనుక, ఆయన విశ్వశాంతి అయినప్పుడు నేను కూడా ఆయన బిడ్డను కనుక నేను కూడా ఒక శాంతి స్వరూపాన్ని, నేను ఒక పరమశాంతి స్వరూపాన్ని, నేను ఒక పరమ ఆనంద స్వరూపాన్ని. ఎందుకంటే నా తండ్రి కూడా, నా తల్లి అయినటువంటి తండ్రి అయినటువంటి పరమాత్మ కూడా విశ్వమంత శాంతి కలిగిన వాడు.
అతను విశ్వశాంతి, పరమాత్మ విశ్వశాంతి కనుక నాలో కూడా ఆ శాంతి ఉంది. నేను ఒక శాంతి స్వరూపాన్ని, నేను ఒక శాంతి స్వరూపాన్ని, నేను ఒక చైతన్య శక్తిని. ఇలాగే మనసులో అనుకుంటూ ఉండాలి. నేనెవరో నాకు ఇప్పుడు కొద్ది కొద్దిగా తెలుస్తూ ఉంది. నేను ఒక శాంతి స్వరూపాన్ని, ఒక ఆనంద స్వరూపాన్ని, ఒక చైతన్య శక్తిని. నా పేరు ఆత్మ. ఇంకా నా తండ్రికి అనేక గుణాలు ఉన్నాయి. ఆయన విశ్వదయామయుడు, విశ్వానికే దయ కలిగినటువంటి ఆయన. విశ్వాన్నంతా ఆయన దయతోనే పుడుతూ ఉంది, జీవిస్తూ ఉంది. కనుక నేను కూడా ఆ యొక్క విశ్వ ఆనందాన్ని పొందుతూ ఉన్నాను. నేను ఒక చైతన్య శక్తిని, నేను ఒక శాంతి స్వరూపాన్ని, నేను ఒక ఆనంద స్వరూపాన్ని, నేను ఒక నిశ్చలమైన, నిర్మలమైన, పవిత్రమైన ఆత్మను. నిశ్చలము, నిర్మలము, పవిత్రము అయిన నేను అటువంటి ఆత్మను. ఎందుకంటే నాలో నిశ్చలత, నిర్మలత, పవిత్రత ఉంది. అది ఎందుకు నాకు వారసత్వంగా వచ్చింది? తల్లిదండ్రుల పోలికలు ఏ విధంగా పిల్లలకు వారసత్వంగా వస్తాయో శరీరాకృతిలో, అదేవిధంగా నాకు అసలైనటువంటి తల్లి, తండ్రి, గురువు సర్వమైనటువంటి ఆ పరమాత్మకు ఈ గుణాలన్నీ ఉన్నాయి. ఆయన నిశ్చలుడు, నిర్మలుడు, పవిత్రుడు, పరమ పవిత్రుడు, విశ్వదయామయుడు, విశ్వేశ్వరుడు. ఆ విశ్వ ఈశ్వర శక్తి నాలో కూడా ఉంది. ఈశ్వర శక్తి ఏ విధమైతే ఉందో ఆ శక్తి నాలో కూడా ఉంది. అది పరమాత్మ శక్తి. ఎందుకంటే నేను ఆత్మశక్తిని, ఆయన బిడ్డను, ఆయన ప్రేమతో పెంచుకుంటున్నటువంటి బిడ్డను. ఆయన నా మీద అన్ని గుణాలు నాకు ఇచ్చారు. ఆయన నుంచి వచ్చిన ఈ గుణాలే నావి. కానీ ఈ భౌతిక ప్రపంచ మాయలో పడి నేను ఆ గుణాలన్నీ మర్చిపోయాను. ఇప్పుడు నాకు అన్నీ గుర్తొస్తున్నాయి. నేను ఒక ఆత్మస్వరూపాన్ని, నిశ్చలమైన, నిశ్చలమైన, ప్రశాంతమైన, ఆనందమైన ఒక చైతన్య శక్తి కలిగినటువంటి ఆత్మను. ఈ గుణాలన్నీ నా తండ్రి నుంచి వచ్చాయి. నా తండ్రి ఎలాంటి వాడో నాకు అర్థమవుతూ ఉంది. ఆయన పరమ పవిత్రుడు, విశాల హృదయం కలిగిన వాడు, విశాల నేత్రములు కలిగిన వాడు, సృష్టికర్త, సృష్టి అంతా తానే ఉన్నాడు. అతనికి ఉన్న గుణగణాలన్నీ కూడా సుగుణాలే. ఆ సుగుణాలే శ్రీరామచంద్రమూర్తిగా అవతరించాడు. ఆ చైతన్య శక్తి, ఆ జ్ఞానశక్తి శ్రీకృష్ణుడుగా అవతరించాడు.
ఈశ్వరుడుగా నియమితున్న త్రికాలజ్ఞుడుగా ఉన్నాడు. కనుక అటువంటి సర్వజ్ఞత్వం నుండి వచ్చిన నాలో కొద్ది జ్ఞానం నాలో ఉంది. ఈ కొద్దిపాటి జ్ఞానాన్ని బుద్ధి ద్వారా నేను తెలుసుకుంటున్నాను. ఇవన్నీ నేను తెలుసుకొని ఇక్కడ నేను ఏ విధంగా ఉన్నానంటే, ఇప్పుడు ఈ పేరుతో సృష్టి అనే రంగస్థలము మీద నా పాత్రను నేను పోషిస్తున్నాను. అయితే నేను ఒక చైతన్య శక్తిని, నాకు గుర్తుంది. ఈ పాత్ర అయిపోగానే నేను మరలా నా తండ్రి దగ్గరికి వెళ్ళాలి. నేను ఒక చైతన్య శక్తి, నిశ్చలమైన, నిర్మలమైన, పవిత్రమైన, శాంతి స్వరూపమైనటువంటి ఒక చైతన్య శక్తిని. అనేక జన్మ జన్మల కర్మఫలాలను అనుభవిస్తూ ఇక్కడ జీవిస్తున్నాను. నేను మానవునిగా పుట్టడానికి జన్మ జన్మల నుంచి కూడబెట్టుకున్నటువంటి సంచిత కర్మలు, ప్రారాబ్ధ కర్మలు ఇవి అనుభవిస్తూ ఉన్నాను. ఆ కర్మలను అనుభవించడానికి నాకు అనేక విధాలైనటువంటి ఎన్ని కష్టాలున్నా, ఎన్ని దుఃఖాలున్నా, ఎన్ని బాధలున్నా అవన్నీ మరలా నశించిపోయి మరలా పుణ్యకర్మలు పొందుటకు నేను ఆ తండ్రిని తల్లిని అయినటువంటి ఆ పరమాత్మ ధ్యానిస్తూ ఉన్నాను. ఆ పరమాత్మను చేరుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నాను. ఆయన సృష్టి అంతా ఉన్నాడు కనుక ఒక దివ్యమైనటువంటి లోకం అయింది. ఈ సృష్టి వెనుక ఉన్నటువంటి ఆయన లోకం ఒక మహాద్భుతమైనటువంటి, అమిత తేజోవంతమైనటువంటి, అమిత ప్రకాశవంతమైనటువంటి, ఎటువంటి రత్నరాశులు, వజ్రాలు, వైడూర్యాలు, మాణిక్యాలు, బంగారు ఇవన్నిటికి కూడా సరితూగలేనటువంటి అనంత ప్రకాశము కలిగినటువంటి ఆ శక్తి నా తల్లి తండ్రి అయినటువంటి ఆ పరమాత్మ. ఇప్పుడు నేను ఈ శరీరం ధరించి నటిస్తూ ఉన్నాను. అయితే పరమాత్మను దర్శిస్తే నాకు ఇవన్నీ పోతాయి, కర్మలన్నీ పోతాయి. చెడు కర్మలుంటే చెడు కర్మలు పోతాయి, పుణ్యకర్మలుంటే ఆ పుణ్యకర్మలను అనుసరించి నేను జీవితాన్ని కర్మలు అనుభవించి జీవిస్తూ ఉండి అది కూడా వెళ్ళిపోతుంది. ఇవన్నీ నా నుండి వెళ్ళిపోయి విడిపోయాక నేను ఇప్పుడు ఒక జ్యోతి స్వరూపంగా మారాను. నా రూపం దివ్యమైన జ్యోతి స్వరూపం. నా రూపం ఒక దివ్యమైన జ్యోతి స్వరూపం, తేజోరూపం, ప్రకాశవంతమైనటువంటి స్వరూపం. ఎందుకంటే నా యొక్క పరమాత్మకు ఇవన్నీ ఉన్నాయి. అంతటా ఆయనే ఉన్నాడు కనుక నేను కొంచెం ఇక్కడ విడదీయబడి వచ్చాను. ఈ రంగస్థలం మీద నటించాను. నటించాక నేను వెళ్ళిపోవాలి, అక్కడ ఆయన దర్శనం చేసుకొని రావాలి. చేసుకున్న తర్వాత నాకు మరలా ఈ కర్మఫలాలు ఎంతవరకు ఉన్నాయో అవన్నీ అనుభవించిన తర్వాత పూర్తిగా ఆయనలో లీనమైపోతాను.
ఇలా అనేక మంది లీనమైపోయి ఉన్నారు. ఆదిశంకరాచార్యులు అయితే ఏమి, శ్రీరామకృష్ణ పరమహంస, రామానుజాచార్య వారు, అనేక బుద్ధ భగవానులైతే ఏమి, పరమాత్మ ఆయనే స్వయంగా మానవ అవతారం ధరించి ఆ అవతారంలో ఆయన కూడా అనేక కర్మలను అనుసరించి ధర్మాన్ని నిలిపి ఆయన కూడా ఈ శరీరం వదిలి మరలా ఆయన రూపాన్ని ఆయన ధరించారు. కనుక నేను కూడా ఆయన బిడ్డను కనుక, ఆయన యొక్క ప్రేమను పొందిన వాడిని కనుక ఇప్పుడు మంచేదో చెడుదో నాకు అర్థమైంది. మంచిలో జీవించాలి, మంచిలో ఉండాలని నాకు అర్థమవుతూ ఉంది. అందుకే నేను ఇప్పుడు ఎలా మారిపోయాను, ఒక జ్యోతి స్వరూపంగా మారిపోయాను. ఈ దివ్యమైన జ్యోతి దివ్యకాంతులతో అలా వెళుతూ ఉంది సృష్టిలోకి, అలా వెళుతూ ఉంది సృష్టిలోకి. వెళుతూ ఉంటే ఇటువైపు అటువైపు అనేక మేఘాలు, దృశ్యాలు కనబడుతున్నాయి. భౌతిక ప్రకృతి అంతా కనబడుతుంది. దానిని దాటుకుని వెళ్తూ ఉంటే అనేక గ్రహాలు, గోళాలు, నక్షత్రాలు అనేకం కనబడుతున్నాయి భౌతికంగా. ఇవన్నీ దాటుకుని వెళ్తే ఇప్పుడు ఏమీ లేదు, అంతా నిశ్చలం, నిర్మలం, పవిత్రమైతే కనబడుతుంది. సర్వ పవిత్రుడు నా తండ్రి, సర్వశాంతిపరుడు నా తండ్రి, సమస్త సచ్చిదానంద స్వరూపము నా తండ్రి తల్లి అయినటువంటి పరమాత్మ. ఆయన సర్వశక్తి స్వరూపుడు ఆ పరమాత్మ. నేను చైతన్య శక్తిని, ఆయన పరమ చైతన్య శక్తి, విశ్వ చైతన్య శక్తి, ఈ విశ్వాన్నే కదిలిస్తున్నటువంటి శక్తి ఆయనది. కోటాను కోట్ల సూర్యులను, నక్షత్రాలను ఆడిస్తున్నటువంటి శక్తి ఆయనది. నేను ఈ ఆత్మనుగా మారి నాకు కొద్దిపాటి శక్తితో నేను ఈ జీవితం గడుపుతూ ఉన్నాను. అయితే నా గుణాలు నాకు ఏమేమి ఉన్నాయంటే తండ్రికి ఉన్నటువంటి గుణాలు, తల్లికి ఉన్నటువంటి గుణాలన్నీ నాకున్నాయి. నేను ఒక నిశ్చలమైన, నిర్మలమైన, పవిత్రమైన ఆత్మస్వరూపాన్ని, జ్యోతిస్వరూపాన్ని, చైతన్య శక్తిని. ఇప్పుడు జ్యోతి రూపంలో అక్కడికి వెళ్తున్నాను. చివరగా ఈ యొక్క సృష్టి నుంచి దాటి వెళ్ళిపోతే అంతా శూన్యంగా ఉంది. అక్కడ ఒక దివ్య మంగళ అద్భుతమైన ప్రకాశవంతమైన తేజోవంతమైనటువంటి ఒక పరం జ్యోతి వెలుగుతూ ఉంది. ఆ జ్యోతి విశ్వమంతా వ్యాపించి ఉంది. అంతటా ఆ జ్యోతి ఉంది. ఆ జ్యోతి మధ్యలో ఇంకొక అద్భుతమైన దివ్య తేజస్సు కనబడుతుంది. అదే పరంధామం. పరమాత్మ అక్కడ తాను స్థాణువై సర్వత్రా వ్యాపించి ఉన్నటువంటి ఆయన అక్కడ నివాస స్థానం అని తెలుస్తూ ఉంది.
ఆ దివ్యమైన కిరణాలు సోకగానే నా శరీరమంతా మైమరిచిపోతూ ఉంది. ఈ జ్యోతి స్వరూపమంతా ఒక అద్భుత కాంతితో నిండిపోతూ ఉంది. ఈ కాంతితో ఈ జన్మలో ధరించినటువంటి శరీరానికి అనేక దివ్యశక్తులు, మహిమలు వస్తున్నాయి. సంపూర్ణమైన మానసిక ప్రశాంతతను పొందుతున్నాను. నాకు ఇప్పుడు మానసిక అశాంతి అంటూ ఏమీ లేదు. శాంతి అంటే ఏమిటో అర్థమైంది, శక్తి అంటే ఏమిటో అర్థమైంది, స్థితి అంటే ఏమిటో అర్థమైంది, మనిషి అంటే ఏమిటో అర్థమైంది, మానవులు ఎలా జీవించాలో అర్థమైంది. ఎందుకంటే నా తల్లిదండ్రులైన ఆ పరమాత్మకు ఇలాంటి గుణాలు ఉన్నాయి, అన్ని సంపూర్ణ మంచి గుణాలే. కనుక నాకు తల్లి తండ్రి అయిన ఆ పరమాత్మకు చెడ్డ పేరు తేకూడదు. కనుక నేను ఇక మీద అలాంటి జీవితాన్ని గడుపుతాను. ఈ యొక్క భూమి మీద ఈ శరీరం ఉన్నంత వరకు నేను నా తండ్రికి, నా తల్లి తండ్రి అయిన పరమాత్మకు ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను ఇక మీద ఎప్పుడు కూడా ధర్మాన్ని తప్పను, సత్యాన్ని విడిచిపెట్టను, నీతిమాలి పనులు చేయను, స్వచ్ఛంగా పవిత్రంగా ప్రశాంతంగా జీవిస్తాను అని నా తండ్రి తల్లిదండ్రులు ఆ పరమాత్మకు మాట ఇస్తున్నాను. నేను ఒక జ్యోతిస్వరూపమయ్యాను. ఆ జ్యోతిస్వరూపంతో నెమ్మదిగా మరలా ఈ నా యొక్క సృష్టి అనే రంగస్థలంలో ధరించి ఉన్న ఈ పాత్రలోకి ప్రవేశించి మరలా ఈ పాత్రను ఇంకా కొనసాగించాలి. కనుక ఈ శరీరం ఉన్నంత వరకు ఆ పాత్రలో నేను ఉండాలి. కనుక నా పాత్ర నటిస్తూనే ఉంటాను. నేను నటిస్తూ ఉన్నాను పాత్రను, అంత మాత్రమే. అంతేకాని నాకు ఇంక ఎటువంటి చెడు గుణాలు నాకు రావు. ఎందుకంటే పవిత్ర గంగాజలము కన్నా పవిత్రమైనటువంటి ఒక దివ్య తేజస్సులో స్నానమాడాను, దివ్య శక్తిలో స్నానమాడాను, అమృతమూర్తిలో స్నానమాడాను. ఆ పరంధామ పరమాత్మని యొక్క దివ్య ప్రకాశముతో నా యొక్క అద్భుత జ్ఞానం వికసించిపోయింది. నేను ఒక అద్భుత జ్ఞానస్వరూపం నాకు అర్థమైంది. ఈ జ్ఞానమంతా నాకు అర్థమైంది. ఇక ఎవరైతే ఇలాంటి జీవితం గడుపుతున్నారో వాళ్ళకంతా ఈ జ్ఞానబోధ చేస్తాను. సృష్టి అనే రంగస్థలము ఇది. ఇది దీనిలో నటించడం మాత్రమే, కేవలం మనం పాత్రధారులు మాత్రమే. సూత్రధారి పరమాత్మ, సూత్రధారి ఆ పరమాత్మ. కనుక ఆయనకైతే ఎటువంటి మంచి గుణాలు ఉన్నాయో, విశ్వమంత గుణాలు ఆయింది, విశ్వమంత హృదయం ఆయింది, విశ్వమంత త్యాగం ఆయింది, విశ్వమంత విజ్ఞానం ఆయింది. అలాంటి గుణాలు మనకు కూడా ఉన్నాయి. కనుక కొద్ది కొద్దిగా మనం అలాంటి గుణాలను ఆచరిస్తూ జీవిస్తాము అని అందరికీ తెలియజేస్తాను. ఇప్పుడు నా స్థితి ఏమిటో నాకు అర్థమైంది. నేను ఇక ప్రశాంతంగా ఆనందంగా జీవించడానికి నాకు మార్గం సుగమనమైంది. ఇక ఇదే మార్గంలో ప్రయాణిస్తాను, జీవిస్తాను. అప్పుడప్పుడు మరలా నా దివ్య లోకానికి వెళ్ళి, నా తండ్రి అయిన పరమాత్మ లోకానికి వెళ్ళి మళ్ళా ఈ మలినమవుతున్న ఈ యొక్క చిత్తాన్ని, ఎందుకంటే మనసు చేసే పనులను చిత్తానికి ఆపాదిస్తున్నారు. పాపాత్ముడని, క్రూరాత్ముడని, దురాత్ముడని, మంచి పనులు చేస్తే ధర్మాత్ముడని, పుణ్యాత్ముడని. ఈ ఆత్మకు ఇవన్నీ లేవు. ఈ గుణాలన్నీ కూడా పరమాత్మకు చెందినవి. మంచి గుణాలన్నీ పరమాత్మకు చెందినవి, చెడు గుణాలన్నీ ఆయన మాయకు చెందినవి. ఆయన మాయ ఈ భౌతిక ప్రపంచం. ఆ మాయను జయించాలంటే ఆయన్ని మనం పరమాత్మ యొక్క శక్తిలో లీనమవ్వాలి. అంటే తపస్సు, స్వాధ్యాయం. స్వాధ్యాయం అంటే పరమాత్మను గురించి అధ్యయనం చేయడం, మనలో మనల్ని గురించి అధ్యయనం చేసి మన చెడు గుణాలు ఏవో తొలగించుకోవడానికి మనల్ని కూడా మనం అధ్యయనం చేయడం. ఓ పరమాత్మ, తల్లి తండ్రి అయిన మీరు నా మీద దయించి, కరుణయించి, ప్రేమయించి నన్ను పవిత్రునిగా మార్చండి. ఓ దివ్య తేజోమయ ప్రకాశవంతమైనటువంటి ఓ పరమేశ్వర పరబ్రహ్మ పరమాత్మ, నా యొక్క తప్పులను మన్నించి నన్ను క్షమించి నాకు ఆత్మశాంతిని ప్రసాదించండి. ఓ తల్లి తండ్రి అయినటువంటి ఓ కరుణామయ ప్రేమమూర్తి, నీవు సర్వ ప్రేమమూర్తివి కనుక నీ ప్రేమని నా మీద కొద్దిగా అమృతం జలలా కురిపించి నా యొక్క ఈ జన్మలో చేసినటువంటి పాపకర్మలను తొలగించి నన్ను కాపాడి రక్షించు. నేను ఇక నీ దారిలోనే నడుస్తాను. ఓం నమో పరమాత్మయే నమః, పరబ్రహ్మయే నమః, పరమేశ్వరాయ నమః, ఏకేశ్వరాయ నమః. ఏకేశ్వరోపాసన శక్తి కలిగినటువంటి ఓ దివ్య తేజోమయ సృష్టికర్త, నా గమ్యం నీవే, సర్వం నీవే. దయించి నాకు నీ మీద ప్రేమను కొద్దిగా ప్రసాదించు, నన్ను కరుణించు, నా యొక్క సర్వ అనారోగ్య సమస్యలన్నింటినీ తొలగించు. తొలగించబడుతుంది నీ దివ్య తేజస్సుతో, తొలగించుకున్నాను కూడా. ఇక నేను నిత్యం ఇలాగే జీవిస్తాను. కాసేపు అలా లీనమవ్వండి, ఆ దివ్య తేజస్సులో లీనమవ్వండి, అందులోనే ఉండండి, అక్కడే జీవించండి. దివ్య తేజోరూపంతో అక్కడ ఉండి ఆ తేజస్సుని నింపుకొని మరలా ఈ శరీరంలో ప్రవేశిస్తూ ప్రవేశించాను. ఇప్పుడు నాకు నూతన శక్తి, నూతన ఉత్సాహం, నూతన ఆనందం, నిశ్చలత, నిర్మలత, పవిత్రత అంటే ఏంటో అర్థమయ్యింది. యోగము అంటే ఏమో అర్థమైంది. యోగం ఉంటేనే ఇలాంటి సిద్ధిస్తుంది, లేకపోతే యోగం లేనిదే ఇలాంటి రావు. కనుక నాకు ఈ యోగ శక్తి మీరిచ్చిన జ్ఞానమే, మీ యొక్క దయే, మీ యొక్క కరుణే, మీ యొక్క ప్రేమే. పశ్చాత్తాపంతో కుమిలిపోతున్న నన్ను మీరు తప్ప ఇంకెవ్వరు అనుగ్రహించలేరు, రక్షించలేరు, కరుణించలేరు. దయామయ, మీకు శతకోటి వందనాలు. మీ పాదాలకు అనంతకోటి వందనాలు.
ఇప్పుడు ఒక దీర్ఘ శ్వాస తీసుకొని మెల్లగా రెండు చేతులను కళ్ళ మీద, కళ్ళు అదముకుంటే కళ్ళ మీద ఉంచుకొని నెమ్మదిగా కళ్ళు తెరిచేసి మరలా ఈ సృష్టిలోకి వచ్చేస్తున్నాం. ఓం శాంతి శాంతి శాంతి. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. ఓం తత్సత్.